77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా తన కుమారునికి సీటు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకి అర్జీ పెట్టానని మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దయతో మా అబ్బాయికి అనకాపల్లి పార్లమెంట్ స్థానానికి అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు సూచించినట్లయితే నన్ను ఆశీర్వదించినట్టే నాకొడుకుని ఆశీర్వదించాలని పార్లమెంటు ప్రజలను విజ్ఞప్తి చేశారు. దిగమాత నేత ఎర్రం నాయుడు కుమారుడు రామానాయుడు వళ్లే మంచి వాగ్దాటి ఉన్న నాయకుడని మీడియాకు వెల్లడించారు. వీరిద్దరూ పార్లమెంట్లో మాట్లాడుతుంటే చూడాలని ఆకాంక్షించారు.
రామారావు గారి పేరు మీద తీర్థం జరగడం బహుశా మా పెద్దలు చెప్పినట్టు రాష్ట్రంలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను. ఎక్కడ వినలేదు నేను, రాష్ట్రంలో ఎక్కడా లేదు రామారావు గారి పేరు తీర్థం జరగడం. రామారావు గారి పేరు మీద గుళ్ళు కట్టారు, విగ్రహాలు పెట్టారు, అది వేరు. తీర్థం జరగడం అన్నది రాష్ట్రం మొత్తం మీద ఇక్కడే ఫస్ట్ టైం నేను వినడం. చాలా సంతోషం అండి. ఇందాక రత్న గారు చెప్పినట్టు రామారావు, ఎన్టీ రామారావు గారు సాధారణ వ్యక్తి కాదు. ఎందుకంటే అతనితో నేను 40 సంవత్సరాలు సుదీర్ఘ కాలం పయనించాను. నేను అతనితో చాలా క్లోజ్గా మూవ్ అయ్యాను. అతను అబ్జర్వ్ చేస్తూ ఉంటే పూర్వజన్మ సుకృతం అంటారు కొంతమందిని. ఒరే ఇది పూర్వజన్మ సుకృతం ఇది అంటారు. మరి మహానుభావుడు ఏ ముహూర్తాన్ని పుట్టాడో తెలియదు కానీ భగవత్ స్వరూపుడే. ఇలా చెప్పాడు, కృష్ణుడు చూస్తే రామారావు గారు కృష్ణుడు, రాముడు గురించి చేస్తే రామారావు గారు కనపడతారు, దుర్యోధనుడు గారు చేస్తే అతనే కనపడతాడు, రావణాసురుడు అంటే రామారావు గారు కనపడతారు. అసలు హీరో పాత్రకి విలన్ పాత్ర సంబంధం ఉంటుందండి? ఆ బాడీ లాంగ్వేజ్ కృష్ణుడు అతనే వేస్తాడు, దుర్యోధనుడు అతనే వేస్తాడు, రాముడు అతనే వేస్తాడు, రావణాసురుడు అతనే వేస్తాడు. అటువంటి దైవాంశం సంపూర్తి సాధారణ ఎవరికి రాదు, అతనికి వచ్చింది. అతనికి ఎందుకు వచ్చిందో రాజకీయాలు చేయాలనుకున్నాడు, చేశాడు, ప్రజలు ఆదరించారు. ప్రజల ఆదరణ ఇక్కడ ఒమ్ము చేయకుండా భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమాలు చేసి ఈ రోజు కూడా రామాగారి పేరు చెప్తే చప్పట్లు కొడుతున్నారంటే కారణం అది. ఈ సంవత్సరం 40% కూడా అవ్వలేదని చెప్పారు. ఏమన్నా ఎవరిదైతే డబ్బులు ఉంటే కదా కొనడానికి. రైతు పండించి పంటకి డబ్బులు లేదు, చెరుకు పండితే చెరుకు డబ్బులు లేవు, కూలోడికి కూలి డబ్బులు ఇవ్వట్లేదు, మాస్టర్లకి జీతాలు ఇవ్వట్లేదు, ఆఖరి పోలీసు నా కొడుకులు డబ్బులు కూడా తెగేశాడు. తెలుసా ఆ విషయం తెలుసు మీకు?
ఇంత ఘోరంగా పరిపాలన చేస్తే ఎవరు డబ్బులు లేవు బాబు. 40% వ్యాపారం కూడా కావాలని నర్సీపట్నం చెప్తుంటే మరి ఏ వర్గం బాగుందండి? ఏ వర్గం బాగుందండి పరిపాలనలో? అటువంటి దుర్మార్గుడు నీకు ఎందుకండి ముఖ్యమంత్రి అవసరం అండి? అవసరమని అడుగుతారు ఇవాళ. ఇప్పుడు మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి బాబు, అందరిలో ఉన్నాయా? వాడడం తెలుసా? అయ్యన్న బాబు తిడితే ముఖ్యమంత్రిని తిడతాడు అయ్యన్న బాబు అని చెప్పి కొంతమంది మాట్లాడతారు నాయకులు. నేను తిట్టలేదే బాబు. మీ ఫోన్ ఓపెన్ చేసండి. ఏ ఫోన్ ఉంది ఎవరిదన్నా? ఇంట్లో వెళ్ళండి, దేంట్లోకి? గూగుల్లోకి వెళ్ళండి, గూగుల్లో కొట్టండి 420 సీఎం అడుగు. ఎవరికి యాభై వస్తుంది వస్తారు చూడవా. 420 సీఎం అని అడిగితే గూగుల్లో అడిగితే జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. అటువంటి 420 నా కొడుకు మన ఆంధ్ర రాష్ట్ర సీఎం. మా సిగ్గుపడ అసలు లేదా? సిగ్గుపడ అసలు లేదా? ఒకసారి ఆలోచన చేయండి. అయ్యన్న పాత్రుడు అంటే గూగుల్ ఏదో మహేష్ బాబు సినిమా చెప్తాడు, మనం అబద్ధం ఆడినా గూగుల్ అబద్ధం ఆడదు కదా. ఈ సినిమా ఉంది డైలాగ్. అలాగా గూగుల్లో కూడా ఇది 420 నా కొడుకు వస్తా ఉంటే అటువంటి పరిపాలన నా కొడుకు మనం ముఖ్యమంత్రి చేస్తాం. పరిపాలన ఎలాగుంటుంది మరి? ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది పరిపాలన. అంటే మీరు అందరూ కూడా బాగా ఆలోచన చేసి రేపు సరైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా ఉంటాం మనం? రాజకీయ నాయకులు ఎంతమంది ఉంటారండి? పూర్వం పనిచేసిన సీఎం అంత ఇప్పుడు ఉన్నారా? మనం మాత్రం ఉంటామా? ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారికి ఇప్పుడు కూడా మర్చిపోలేదు మనం అది చేసే కార్యక్రమాల గురించి. రేపు మనం కూడా పోలవరం పూర్తయి సుజల స్రవంతి పూర్తయితే రైతులకు ఎంత ఉపయోగం అండి? చంద్రబాబు నాయుడు ఉన్నా లేకపోయినా, అయ్యన్న పాత్రుడు ఉన్నా లేకపోయినా, మన అందరూ చచ్చిపోయిన ఎక్కడ ఉన్నా జనం మర్చిపోతారా? అటువంటి మంచి కార్యక్రమం చేయవా? ఆ డబ్బులు ఈ డబ్బులు తెంగాడు వీటు. గురుగారు గురునాథరావు గారు ఉన్నారు, మా అమ్మ నాన్నగారు ఇద్దరు అంత పేరు మీద ఎదురు వచ్చారు. మేధావులు అంటే మీలాంటి వాళ్ళు, కొంచెం అనుభవం ఉన్నవాళ్ళు. మేధావులు మౌనంగా ఉంటే పనికిమాలిన సన్నాసులు రాజ్యం వెళ్తారే. ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? భయం. బొక్కలేస్తారు. ఏం చేస్తాడు? నా మీద 14 కేసులు పెట్టాడు. పీక్కోన్నాను, ఏం పీక్కు పీక్కోన్నాను. ఏం చేశాడు? నన్ను ఆడి ఉద్దేశం ఏంటి? నన్ను తీసుకెళ్లి అరెస్ట్ చేసి 3 రోజులు జైల్లో పెట్టి కొడదా ఉన్నాను. కానీ న్యాయం నన్ను కాపాడి కోర్టులన్నీ బెయిల్ ఇచ్చాయి. ఏం చేయగలిగాడు? సరే అప్పుడు నా మీద రేప్ కేసు పెట్టాడే. నాకు 66 సంవత్సరాలు నేను రేప్ చేయగలనా?
గురుగారు రేపు చేయగలవా వయసులో? మరి రేపు కేసు పెట్టేటంటే అది ఎంత పరిస్థితి సన్నాసాడు ఆలోచించు. ఇవన్నీ కూడా భయపడాల్సిన మన ప్రజల కోసం, మన సమాజం కోసం, రాష్ట్రం కోసం. ఏంటేదో ఉంది. ఏం చేస్తాడు? అంతకని ఏం చేస్తాడు? ఏం చేయగలిగాడు? ఇవాళ ఏమైంది పరిస్థితి? ఆ రోజు పాదయాత్రలో రోడ్డు తిరిగాడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నీకు దమ్ముంటే ఇప్పుడు రా పాదయాత్రకి రా చూద్దాం రా. పోలీసులు లేకుండా పాదయాత్ర చేయి దమ్ముంటే. నా కొడక నాకు హెలికాప్టర్ ఉంది, హెలికాప్టర్ రోడ్డు తిరగమానేశాడు. 18 కిలోమీటర్లకి హెలికాప్టరే. ఏంటి నాకు అర్థం కాదండి, ఇదే పరిపాలన అండి. అంటే ఇవన్నీ కూడా ఆలోచించి ప్రజలు భవిష్యత్తు కోసం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా మనకు ప్రభుత్వం దేంట్లో అనుమానం లేదు. ఇంకా 3 నెలలు, రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎలక్షన్ జరిగిపోతుంది. 3 నెలలు, 100 రోజుల లోపు, 100 రోజుల్లో మనకి పార్టీ అధికారంలో వస్తుంది. జనసేన పార్టీ మనం కూడా అధికారంలో వస్తాం. బ్రహ్మాండంగా రూల్ చేద్దాం, మిగిలిపోయిన కార్యక్రమాలు చేద్దాం. ఇలా అనేక కార్యక్రమాలు. అనకాపల్లి కూడా ఏం చేసండి, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అన్ని నేను ఇచ్చినయే ఇచ్చారా? అదే ఆఫీస్ అది. అనకాపల్లి మెడికల్ కాలేజీ అన్నాడు. ఆ జీవో లేదు తెలిసే మీకు దానికి? జీవో లేకుండా మెడికల్ కాలేజీ ఏంటి బాబు? ఇది గుర్తుంటుంది నా కొడుకులకి.
సార్ కొత్తగా ఒకటి పెట్టాడు సార్, ఆడుదాం ఆంధ్ర.
జీవో ఏంటంటే ఇది? ఆడుకుందాం ఆంధ్ర అంటే ఏంటి? ఏడు ఆడుకుంటాడండి? ఏటాడు ఈ రోజా ఈడు ఆడుకుంటాడా? ఆడుకుందాం ఆంధ్ర అంటే ఏడు ఆడుకుంది? ఏంటి ఏడు ఆడుతున్నా నాకు అర్థం. రోజు ఎదురు ఆడుకుంటారు. విశాఖపట్నం కొండ మీద ఏమో 430 కోట్లతో బిల్డింగ్ అంటే ఉండడానికి అట. దేనికి 430 కోట్ల? 430 కోట్ల. వీడి పెళ్ళానికి ఇది కలిపి అన్ని గదిలో అవసరా ఉన్నది. వీడి పెళ్ళం, వీడు ఇద్దరు కూతురు లండన్లో ఉన్నారు. వీళ్ళిద్దరికీ కలిసి అన్ని గదులు అవసరం. రోజుగా గదులు కాపడం చేస్తారు వీళ్ళు. ఏంటి పిచ్చినా కాదు తొక్కనా కాబట్టి ఏంటంటే 430 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటే ఎవడన్నా అది ప్రజల సొమ్ము, ఈ సొమ్ము కాదు. ఇలాంటి తొక్కలకు పనులు చేస్తుంటే మనకు కూడా కళ్ళు మూసి కూర్చుంటే బాగా రాబోయే తరం వారు మనం క్షమించరు. అంటే అందరూ ఉన్నాం, నేను బ్రతుకున్నంతకాలం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. నేను చెప్తున్నా ఇవాళ ఏం చేస్తాడు మాత్రం మనం న్యాయంగా ఉన్నాం. ఏం చేస్తాడు? ఏం చేస్తాడండి? అందుకే చెప్తాను, ఇంకో విషయం చెప్తాను, పబ్లిక్ హైదరాబాద్ సార్ చెప్తున్నాను. రేపు 3 నెలలు ఆ ప్రభుత్వం వస్తుంది. మన కుర్రవాళ్ళ మీద కానీ మన నాయకుల మీద కానీ ఎవరెవరు అటాక్ చేశారో ఆ లిస్ట్ అంతా పోలీసుల లిస్ట్ కానీ అంత లిస్ట్ నా దగ్గర ఉంది. చంద్రబాబు నాయుడు ఊరుకున్నా నేను మాత్రం ఊరుకోను.
చంద్రబాబు ఊరుకోండి ఊరుకోండి, నేను దాంట్లో అనుమానం లేదు. ఈవేళ మన ఇల్లు ఎలా పగలగొట్టాడో ప్రతి శనివారం ఆదివారం ఒక్కొక్క ఇల్లు పగలేస్తారు. పోతే ఎవడడుగుతారు చూస్తాం. అంటే మీరు భయపడవసరం, మేము ఉన్నాం, బతుకున్నంతకాలం మీకు అండగా ఉంటాం, దాంట్లో అనుమానమే లేదని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ పెద్ద సందర్భం ఈ ఖాళీ సందర్భం అందరినీ వచ్చి మాట్లాడే అవకాశం రావడం నిజంగా అదృష్టం. అయితే ఒక విషయం చెప్తాను, మీరు ఏమైనా అనుకోకండి, ఒక విషయం మనసులో మాట చెప్తాను. సరే, మీరు ఏమనుకున్న వరకు చెప్పడం ధర్మం. బాబుడు పెట్టాడు పార్టీ పార్టీ. ఈవేళ నేను చూస్తాను, విదేశాలు వెళ్తుంటాను నేను. రామారావు గురించి ఎలా మాట్లాడతారండి, ఏం చెప్తారండి? కొంతమంది ముఖ్యమంత్రితో కలిశాను నేను మంత్రిగా ఉన్నప్పుడు కేరళ కానీ ఎక్కడికి వెళ్ళినా రామారావు గురించి అడిగిపోతున్నాను, ఏంటో అతను ఏంటి, అది స్వభావం ఏంటి. అటువంటి చరిత్ర గల నాయకుడు రామారావు గారు, అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలో ఉండడం నిజంగా అదృష్టంగానే భావిస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఇందాక ఈ తేట గురించి చెప్పాలంటే నేను చెప్పాను కదా, రామారావు గారి పేరు తీర్థం చేయడం ఒకటి. రెండోది మీకు అందరికీ తెలుసో తెలియదు కానీ ఈ ప్రాంతంలో ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చనిపోతే ఇబ్బందుల్లో ఉంటే తేడ గ్రామంలో కొంతమంది నాకు తెలుసు, మీరు పెద్దలందరూ కలిసి డబ్బులు వేసుకుని వాళ్ళ కుటుంబంలో ఆదుకుంటూ ఉంటారు. నిజమే? ఇప్పుడు ఆ స్వభావం ఉన్న వ్యక్తులు ఈ గ్రామ ప్రజలు. ఎవరు చచ్చిపోతే మనకెందుకు అనుకోండి రోజులు ఇవి. ఎవరు చచ్చిపోతే నాకే ఆయన కూడా రోజుల్లో ఆ కుటుంబాన్ని ఆదుకోవడం ప్రయత్నించే ప్రాంతం ప్రాంతం ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా జనసేన నాయకులు వచ్చారు, చాలా సంతోషం నాకు. మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ కలాలని చెప్పి ప్రపోజల్ పెట్టింది నేనే. కొంతమంది వద్దు, కొంతమంది వద్దని, కొంతమంది కావాలని, కొంతమంది వద్దని కావాలంటే ఏమో ఇదేంట్రా బాబు నా మీద అని చెప్తాం. కొంతమంది తిరగబడుతున్నారు, గుర్తుందా లేదని నామవుతుందా. ఒకసారి ఆయన చంద్రబాబు గారు మీటింగ్ పెట్టారు పెద్దలందరితో. ఆయన వాళ్ళు వచ్చి మాట్లాడమన్నారు, ఎందుకో మామూలు వాళ్ళు మాట్లాడమన్నారు. వెళ్ళాను నీకు ఇది మాట్లాడి ఏమన్నా అంటే ఇప్పుడు ఉన్నవాడు చాలా దుర్మార్గుడు నా కొడుకండి, ఎవడు జగన్మోహన్ సైకో గాడు, సామాన్య వ్యక్తి కాదు, వీడిని కొట్టాలంటే అందరూ పకడ్బందీకి కొడత కానీ ఈ చావడీడు చావు దెబ్బ కొట్టాలా, చావు దెబ్బ కొట్టాలంటే అందరూ కలాలి సార్. చాలా మంది మన వాళ్ళు వద్దన్నారు, కానీ నేను చెప్తాను సార్, నా మాట వినండి సార్, మనం జనసేన కళ ఆ ఏర్పాటు చూడండి సార్ అని చెప్తే మా వాళ్ళు కూడా కొంతమంది నన్ను తిట్టారు, ఎందుకు మనకు కాదా అలాగని. లేదురా బాబు మీకు తెలియదు అదే ఒక కథ చెప్పాను స్టేజ్ మీద.
రావణాసురుడిని ఎవరు చంపారండి? రాముడే కదా. రాముడు ఒకడు చంపలేడండి. రాముడు దేవుడు కదా మనకి. రాముడు దేవుడేనా? మనందరికీ రామాలయాలు ఉన్నాయి, దేవుడే కదా, మనం కొలుస్తాం కదా. రాముడు రామబాణం వేసుకోవడం చచ్చిపోడు రావణాసురుడు, కానీ కొట్టలే. ఆంజనేయుడి సాయం, ఉడత సాయం, ఆ తమ్ముడు విభీషణుడి సాయం, అందరూ సాయం తీసుకుని అప్పుడు రామబాణంతో కొట్టాడు. అలాగే ఈ దుర్మార్గుని కూడా కొట్టాలంటే అందరూ జనసేన మనం అందరం కలిసి చావు దెబ్బ కొట్టాలి సార్ అని చెప్పాను. పెద్ద మనసుతో సరే నాకు అన్ని కాదు, ఆడు ఉండకూడదు, రాష్ట్రం నష్టపోతుంది, మన పిల్లలు నష్టపోతున్నారు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం కలుద్దాం చెప్పి బాబా పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. ఇవాళ కలిసి పని చేద్దాం, ఏముంది ఎవరికైనా ఎన్నాళ్ళు ఉండిపోతామని మేము. రామారావు గారి పార్టీ పెట్టాము, నా వయసు 25 సంవత్సరాలు, 25, 40 సంవత్సరాల నుంచి ఆ పార్టీలో పనిచేస్తున్నాను నేను. ఇప్పుడు నాకు 66 సంవత్సరాలు, ఎన్నాళ్ళు బతుకుతాను? బతికినా నన్ను మంచి పని చేద్దాం అనుకుని అనుకుంటాను, కానీ ఏ దుర్మార్గ పనులు ఏంటండి? ఇంత మా కుర్రోడు చెప్పాడు రోడ్డు గురించి. అసలు చంద్రబాబు నాయుడు టైంలో వేసిన రోడ్లు ఎప్పుడైనా వేసామండి? నేను పంచాయతీరాజ్ చేసుకున్నప్పుడు 25,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాను. 1-2 కిలోమీటర్లు కాదు, 25,000 కిలోమీటర్ సిమెంట్ రోడ్ వేసాను. మీరు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్డు చూసుకోండి. తాళ్లపాలెం నర్సీపట్నం తాళ్లపాలెం రోడ్డు ఎవడు వేసిందో నేను కదా. బ్రహ్మాండంగా పకడ్బందీగా చిరిగిపోయిన రోడ్డు అయితే ఇప్పుడు తాళ్లపాలెం యువతల బొక్కలు పడిపోయి చూసారా? ఆ బొక్కలు కూడా కప్పలేనాడు దుర్మార్గం నాకు గుడి పెట్టాడు. ఏంటంటే మాట్లాడతారు వీళ్ళు అభివృద్ధి గురించి? చెరువులు తవ్వింది మనం, సిమెంట్ రోడ్లు వేసింది మనం, పంచాయతీ బిల్డింగ్ కట్టింది మనం, అంగన్వాడీ బిల్డింగ్ కట్టింది మనం, ఆఖరికి కొన్ని గ్రామాల్లో శ్మశానాలు కూడా కట్టించాను. శ్మశానాలు కట్టించాను నేను. అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ శ్మశానాలు కట్టింది అనకాపల్లిలోనే. అది ఎందుకంటే శ్మశానాల్లో కూడా నా ఉద్దేశం అంటే చచ్చిపోయిన తర్వాత ఇంత తెల్లగా బట్టలు వేసుకుంటాం మనం, చచ్చిపోయి తీసుకెళ్లి బురదలో పడిచేస్తాం శ్మశానంలో. అది శ్మశానం కూడా శుభ్రంగా ఉండాలని చెప్పి ఒక్కొక్క శ్మశానానికి 10 లక్షలు ఇచ్చాను. 10 లక్షలు చూడండి ఉన్నాయి, లేకుండా ఇప్పుడు కూడా ఉన్నాయి. నేను కసిం కూడా వెళ్ళిన ఒకసారి, అక్కడ పెద్దలందరూ వచ్చి మంచి మరి మంచి ఎందుకో సరైన మంచి దొరకలే. అడిగి ఏమైంది మీకు ఇది వరకు రావట్లేదు బాబు, ఆడపిల్లలు ఇవ్వాలంటే మా ఊరు ఇవ్వట్లేదు ఎవరిని పెళ్లికి, మా అబ్బాయి పెళ్లిళ్ళు అవ్వట్లేదు, అమ్మాయిలు ఎవరు ఇవ్వట్లేదు ఊరికి అన్నారు. అప్పుడు ఎంత ఇచ్చారు మీరు? ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి 60 కోట్లు ఇచ్చారు. 60 కోట్లు.
ఇంటింటి కొలాయికి అంటే అలా చేసాం మనం, చేయకూడదు.
సంపత్పురంలో ప్రాజెక్ట్.
ఇంకో పెద్ద ప్లాన్ వేసాం, దాని దురదృష్టం అవలే. సుజల స్రవంతి ఇందా చెప్పాడు సోదరుడు. సుజల స్రవంతి కానీ అయితే చోడవరం, నర్సీపట్నం, మీ అనకాపల్లి, పాయకరావుపేట, కోటవురట్ల అన్నిటికీ కలిపి కొన్ని వంద వేల ఎకరాలకి రెండు పంటలు పండేది. చంద్రబాబు నాయుడు ఒప్పించి ఒప్పించి ముందే ఓమో అంత అన్నాడు, దాన్ని పట్టుకుని వదలలే. స్టేజ్ మీద విశాఖపట్నంలో శాంక్షన్ చేస్తే, శంకుస్థాపన చేస్తే ఈడొచ్చి ఆఫ్ చేసి మళ్ళీ టెండర్ పిలిచి మళ్ళీ ఆఫ్ చేసాడు. ముడుపులు అంతా లేదు. ఇలాంటి దుర్మార్గులు పరిపాలన చేస్తే ఎలాగంటే, అందుకే చెప్తారు అందరూ ఆలోచించే పరిస్థితి ఉంది. ఈవేళ మనం అందరికీ ఉదయం నర్సీపట్నంలో ఒక ఇంటికి వెళ్ళాను భోగి సందర్భంగా.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.